ఘాతకులన్ దండదండిత పాతకులన్ మహోగ్ర కర్మభర నిష్కరుణ జాతకులన్ ప్రేతనాయక దూతక సంతతులన్ అతండు దూరమునందున్ కనియన్. రోష నిష్ఠూతులన్ గణపినోష్ట వికార వక్త్ర విలసద్గర్వేక్షణ ఉపేతులన్ జనసంత్రాస కరోద్యతాయత సుపాశ శ్రేణికా హేతులన్ హరణ వ్యాప్తి వి భీతులన్ మువురన్ ఆత్మానేతలన్ దూతలన్ కనియను బ్రాహ్మణుండు అంత్యకాలమున వీకన్. జీవులను హింసించేవాళ్ళు, పాపులను భయంకరంగా దండించేవాళ్ళు, దయా దాక్షిణ్యాలు తెలియని వాళ్ళు, ఉగ్ర భయంకర స్వరూపులు అయిన ఆ యమకింకరులను అజామిలుడు దూరంగా చూశాడు. అంత్యకాలంలో అతడికి ఆ ముగ్గురు దూతలు కనిపించారు. వాళ్ళు కోపంతో నిప్పులు గ్రక్కుతున్నారు. లావుపాటి పెదవులతో, వికారమైన ముఖాలతో, క్రూరమైన చూపులతో మీదికి దూకడానికి సిద్ధంగా ఉన్నారు. వారి చేతుల్లో భయంకరాలైన త్రాళ్ళు, కత్తులు, కటార్లు పైకి లేస్తున్నాయి. అజామిలుడి ప్రాణాలు తీయటానికి అవి సిద్ధంగా ఉన్నాయి. వికారమైన ముక్కులు, తెగబలిసిన బుగ్గలు, వికృతంగా తిరుగుతున్న మిడిగ్రుడ్లు, కండలు తిరిగిన కర్కశ దేహాలు, నిక్కపొడుచుకున్న రోమాలు కలిగిన యమకింకర్లు అజామిలునికి కనిపించారు. వారి చేతుల్లో ప్రాణుల ప్రాణాలను బలవంతంగా అపహరించే భయంకరమైన కాలపాశాలు ఉన్నాయి. అటువంటి యమకింకర్లను చూడగానే అజామిలుని ఇంద్రియాలు పట్టుదప్పాయి, ప్రాణాలు కంపించాయి, నిలువుగ్రుడ్లు పడ్డాయి, అతడి ఆత్మ గిలగిల గిలగిలలాడింది. అప్పుడు ఆ క్షణములో అతడికి, అజామిలుడికి దూరంగా ఆడుకుంటూ ఉన్న అతడి చిన్న కుమారుడు నారాయణుడు అతడి హృదయసీమలో గోచరించాడు. వెంటనే అజామిలుడు నారాయణ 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 అంటూ తన కుమారుణ్ణి పిలిచాడు. అంతటన్ మరణపు వేళన ఆ ధనుజ మర్దను సంస్మరణంబు సేయన్ తత్పరిసరవర్తులు ఆత్మ పరిపాలకుని నామంను ఆలకించి నిష్ఠురగతిన ఏగుదెంచి పొడసూపి అదల్చిరి కాలుని దాసులన్ కరతర భాషులన్ వికట కల్పిత వేషులన్ దీర్ఘరోషులన్. ఆ విధంగా అజామిలుడు తన మరణ సమయంలో నారాయణ నామస్మరణ చేస్తూ ఉండగా ఆ పరిసరాలలో తిరుగుతున్న vishnudoothalu తమ ప్రభువు పేరు విన్నారు. ఎంతో వేగంతో అక్కడికి వచ్చారు. వికృత వేషాలతో, అధికమైన రోషాలతో పెద్దగా కేకలు వేస్తున్న యమ కింకరులను vishnudoothalu అడ్డగించారు. అజామిలుని శరీరం నుండి కాలపాశాలతో ప్రాణాలను బయటికి గుంజుతున్న యమభటులను vishnudoothalu బలవంతంగా వారి ప్రయత్నాన్ని భగ్నం చేశారు. యమకింకరులను బలవంతంగా పడద్రోశారు.